哦，这个这个。 ప్రశ్మిత్రులందరూ కూడా నమస్కారం గత కొన్ని నెలలుగా నేను ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి బీసీసీ అధ్యక్షులు మంత్రులు సలహాదారుల సమక్షంలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అని చెప్పి చెప్పిన రెండు నెలల క్రితం నుంచి ఏ విధంగానైతే నేను గౌరవ ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షులు మంత్రులు సలహాదారులతో కలిసి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాను వారు కూడా ఈ ప్రాంత అభివృద్ధిలో కావచ్చు ఒక శాసనసభ్యునిగా ఎక్కడ కూడా నాకు గౌరవం తగ్గకుండా చూస్తామని మాటివ్వడంతో నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న విషయం తెలుసు ఆ సందర్భంలో కొన్ని విమర్శలు వచ్చినాయి రాజకీయాలలో ఎవరైతే గతంలో కూడా వేరే పార్టీ నుంచి గెలిచిన వాళ్ళను వాళ్ళ ప్రభుత్వంతో కలిసి పనిచేయించుకున్నారో వారు కూడా మాట్లాడినరు అది నేను మళ్ళీ చెప్పేదేం లేదు పెద్ద పెద్ద రాజకీయ విశ్లేషకులే వాటిపైన మాట్లాడేది ఇది అంతకుముందు అప్పుడు జరిగింది కదా అయితే కాంగ్రెస్ పార్టీలో అత్యంత సీనియర్ నాయకునిగా చెప్పుకునే రెడ్డి గారు కంటే సీనియర్ వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు వారి కంటే కూడా ఎక్కువ రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కానీ ఎక్కువసార్లు గెలిచినా అని చెప్పి చెప్పుకునే జీవన్ రెడ్డి గారు అసలు విషయం మర్చిపోతున్నారు కాంగ్రెస్ పార్టీలో నాకు తెలిసి ఎక్కువసార్లు ఓడిపోయిన నాయకుడు కూడా వారే నాకున్నంత వరకు ఐదు సార్లు ఎమ్మెల్యేగా మూడు సార్లు ఎమ్మెల్యే కొడుపు ఓకే వారు చేసే సేవలకు చాలా సార్లు కూడా వచ్చింది లేదా సేవలే కావచ్చు మూడు సార్లు ఎంపీ కూడా ఐదు సార్లు ఎమ్మెల్యే కూడా సేవలే కావచ్చు రాజకీయంగా వారి పక్కన ఉన్న రెండవ శ్రేణి నాయకులు ఎవరు కూడా ఎదగనియకుండా వాళ్ళ కుటుంబ సభ్యులను వాళ్ళనే ప్రాధాన్యత ఇచ్చే వల్ల జైత్యాల్లో ఇంకొకరు ఆల్టర్నేటిగా అప్లికేషన్ పెట్టుకుంటూ లేకుండా ఈ మధ్య కాలంలో నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కావచ్చు ముఖ్యమంత్రి గారితో కావచ్చు పీసీసీ అధ్యక్షులతోటి కావచ్చు మంత్రులతో దగ్గర అయిన తర్వాత వారి సహనం కోల్పోయి అసహనంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు నేను కూడా పెద్ద మనిషి వయసు పెద్దగా అయినా కొద్దిగా అప్పుడప్పుడు మన ఇంట్లో పెద్దలు కూడా అట్లే మాట్లాడతారు మనం ఎందుకు లేదని నా పని నేను చేసుకుంటూ పోయినా ఎన్నిసార్లు పోయినా కానీ మళ్ళీ మళ్ళీ మాట్లాడుతూ ఉంటే నిన్న కూడా గాంధీ భవన్ సాక్షిగా ఇక నాన్తోటి లేడు ఐఎమ్ ద మోస్ట్ సీనియర్ ఐఎమ్ ఇండిపెండెంట్ మరి గాంధీ గాంధీభవన్లో కూర్చొని ఇండిపెండెంట్ అంటే నాకు అర్థం కాలే ఇదే ఇదే అన్నారు మోస్ట్ సీనియర్ మరి మోస్ట్ సీనియర్ అన్నప్పుడు నాకు అనిపించింది మీకంటే కొత్తసార్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు రాజకీయాల్లో రాష్ట్రంలో కానీ మీరు ఓడిపోయిన సార్లు ఓడిపోయిన వాళ్ళు కాంగ్రెస్ టికెట్ ఇచ్చి వాళ్ళు ఎవరు ఉన్నారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను ఐదు సార్లు ఎమ్మెల్యేగా మూడు సార్లు ఎంపీ ఓడిపోయారు మరి మీ మీద గెలిచిన ఐదు సార్లు ఎమ్మెల్యేలలో రెండు సార్లు నేను గెలిచిన ఇంకా పెద్దలు మాజీ మంత్రులు రాజశేఖర్ గారు రమణ గారు కేసీఆర్ ఏం జగిత్యాల ప్రాంతానికి ఇవాళ కంట్రిబ్యూషనే లేదా జగిత్యాల అంటేనే నేను జగిత్యాల అభివృద్ధి గురించి నాకే తెలుసు నేనే చేసినా అని కూడా నిన్న మాట్లాడుతూ ఉన్నారు అంటే మేము ఏం చేయలేదా నేను ఒక నేను రెండుసార్లు గెలిచిన ఆ గెలి రెండుసారి పది సంవత్సరాలు గెలిచిండు ఏం చేయలేదు నేను పది సంవత్సరాలు ఎక్కడైంది నేను రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీలో పోయి పద్నాలుగులో చేరినా నేను గెలిచింది పద్దెనిమిదిలో చివరిలో ఏడాది కాగానే కరోనా వచ్చింది ఉన్నత సమయంలో మన రాష్ట్రంలో ఎక్కడ కట్టడం డబల్ బెడ్రూమ్ డెఫినెట్గా ముందుండి చెప్పినావు అప్పుడు అప్పుడున్న ప్రభుత్వం పెద్దలు ఇచ్చారు అప్పుడప్పుడు ఇక వాళ్ళంటారు వాళ్ళు ఇచ్చిర్రు నువ్వేం చేసినావు అంటే మరి పక్కన ఎందుకు కట్టలేదు మరి అదే విధంగా ప్రభుత్వ విధానాలు ఇవ్వకుంటే అవి తీసుకొని ముందరికి పోతాం అప్పుడున్న ప్రభుత్వ విధానాలు చెరువులు నింపుడు ఎస్ మీ టైంలో కూడా జల యజ్ఞం చేసారు మరి మీరెందుకు అంతరంగ చెరువు నింపలే ఓ లిఫ్ట్ పెట్టి ఓ చెరువుకి వెళ్ళి చెరువుకు నాలుగు రోజులు ఆ పైపులు ఆగలే కరెంటు మోటార్లు ఆగలే నాలుగు రోజులు నడవలే అందుకే ఆ ఊర్లో తొంభై ఐదు శాతం ఓట్లు నాకు వేస్తున్నారు అన్ని వర్గాల ప్రజలు ఉంటారు దాదాపు మూడు వేల ఉన్నాయి అంటే ఎందరితోటి మా కుటుంబం మంచిగా ఉంటే ఆ రకంగా ఓట్లు వచ్చినాయి అలా భూస్వాములు అది ఇదని ఒకనాడు మాట్లాడండి మమ్మల్ని నేను అక్సరెట్టు చంపలేదు జగన్ రెడ్డి గారు మమ్మల్ని ఎవరు చంపలేరు ఎవరు ఎక్కడ చంపారో జగితాల ప్రజలకు తెలుసు అరాచకాలు చేసిన భూస్వాములు పోయి హైదరాబాద్ ఎక్కిరు లేకపోతే మీదికి పోయారు ఇక్కడ మిగిలిన వాళ్ళం ప్రజలతో మంచిగా ఉన్న వాళ్ళం ఏ ఒక్కరోజు మాట్లాడతారు వాళ్ళ కుటుంబం వాళ్ళ ఇండిపెండెంట్కి వెళ్ళి పడ్డారు అవును నిలబడారు గెలిచినారు కూడా పెద్ద మనిషి అత్యంత సామాన్య జీవితం గడిపే జువాడు దామవదురావు గారి నుంచి మాట్లాడి వారైతే నేను చూసే పోతారామ్లా నాకు దగ్గర బంధువు మా అమ్మకు మేనవధనే భర్త సామాన్య గుణ పెంకలు ఇలా ఇంటి ముందట పెన్షన్ తోడుకుంటూ ఉంటుండే ఎవరైనా చెప్తారు బస్సులో వచ్చి బస్సులో పోతుంది వారు ఇంటి బయటకేసారు వారి గురించి మాట్లాడుతున్నారు చుక్క్రావు గారి నుంచి పార్టీ మాట్లాడు అరే ఒకసారి మారిన రకరకాల వారు పోయి పశ్చాత్తాపం మంది మళ్ళీ ఎన్నో దైవ కార్యక్రమాలు చేసుకొని అదే రాజీవ్ గాంధీ పిలిచి చండారెడ్డి మీద పోటీ చేయమని మీ ఇచ్చే పరిస్థితికి తెచ్చుకున్నారు అంతేగాని పొద్దుగాలే తొగల్లో వాళ్ళు విమర్శించుకోలే ఇంకా కూడా మా చిన్నతాత కాంగ్రెస్ కల ఎంపీ ఉండే మా పెద్దనానికి టికెట్ అయ్యిపోతే ఇంటి పైపాటు గెలిచిండ్రు కాక మరి మీరు మర్చిపోతున్నారు ఇదే మీడియా ముందు చెప్పారు కదా సీనన్న కొడుకు అని చెప్పి నేను గటవటు ఏమన్నా అని చెప్పి కాంగ్రెస్ నుండి బద్ద శత్రు పొద్దుగా లేతే భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్కి బద్ద వైరుధ్యము బీజేపీ అభ్యర్థి సీనన్న కొడుకు ఏమన్నా అని చెప్పి మీరు ప్రెస్కే చెప్పారు అందరు విన్నారు మీటింగ్లో చెప్పారు సీనన్న కొడుకు అని చెప్పి మరి అది మీ వికేత వదిలేస్తున్నాం మరి మాట్లాడినప్పుడు మీరేం మాట్లాడుతున్నారు అర్థం చేసుకోవాలి ఇవాళ జగిత్యాల ప్రజలు దాదాపు అన్ని గ్రామాలలో పద్దెనిమిదిలో నాకు మెజార్టీ ఇచ్చారు పట్నాల్లో మీ మీద కొద్ది రోడ్లతో ఓడిపోయినప్పుడు కూడా జైత్యాల పట్టణంలో చుట్టుపక్కల గ్రామాల్లో నాకు మెజార్టీ వచ్చింది జీవన్ రెడ్డి గారు మీరు గెలిచింది బుగ్గారం నియోజకవర్గం ఏదైతే డిలిమిటేషన్లో కలిసిందో రత్నాకర్ రావు గారు ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం గతంలో రాయకల్ బీర్పూర్ సారంగాపూర్ మిత్రాంతటే మీరు గెలిచిన జైత్యాల ప్రాంత ప్రజలు మీకు ఓట్లేయలేదు పడ్డాల్లో కూడా నాకేసింది నైతికంగా నాదే గెలుపు కానీ నేను ఎన్నాడు కూడా ఎన్నాడు మాట్లాడలేదు జీవన్ రెడ్డి గారే ఎమ్మెల్యే ఒక్కటి రెండు సార్లు ఒక్క రెండు మీటింగ్లలో చిన్న మీటింగ్లలో స్టేజ్ మీదకి పోయినా తప్ప ఏనాడు కూడా నేను బయట అక్కడ కూర్చునేవాన్ని అప్పుడు ప్రభుత్వం వచ్చి అప్పుడు ఎంపీలు మంత్రులు వస్తే ఏనాడు కూడా స్టేజ్ మీద అఫీషియల్ ప్రోగ్రామ్కి పోయి అర్భాటాలు చేయలేను అసహనం ఎన్నడూ కూడా వ్యక్తం చేయలే సామాన్య కార్యకర్తలాగా ఉండి మీ మీద రెండు వేల పద్దెనిమిదిలో నలభై శాతం తేడా ఓటర్తో గెలిచిన మామూలు ఓటు మెజారిటీ గెలిపించలే గెలిపించను గెలిచినా కాదు ప్రజలు గెలిపించు ఎందుకు పద్నాలుగులో నా దగ్గర రికార్డు లేదు కానీ మాట్లాడుతూ ఉంటారు మీ మీడియా దగ్గర ఉండవచ్చు ఇదే లాస్ట్ అయ్యా ఓ డాక్టర్ సంజయ్కి ఉంది కదా నేను పోయినసారి కూడా ఓడిపోయినా రెండు వేల తొమ్మిదిలో రమ్న మీద ఒక అవకాశం ఏంటంటే పొద్దుట్లతోటి అది కూడా దూరం దూరం గ్రామాలలో చిరు జైత్యాల పట్టణంలో నాకే మెజారిటీ ఓట్లేసింది ప్రజలు పద్దెనిమిదిలో ప్రతి గ్రామంలో జైత్యాల పట్టణం గాంధీనగర్ నుంచి టిఆర్ నగర్ దానిక విద్యానగర్ నుంచి తులసి నగర్ వరకు శంకులపల్లెకెళ్ళి గోవిందపల్లె దానిక ప్రతి బూత్లో ఒక కుటుంబ సభ్యులా వాయించి సంజయ్ కుమార్ అనే నాకు ఒక డాక్టర్గా కావచ్చు వివిధ సత్సంబంధాలనే కాబట్టి మెజార్టీ ఓట్లు వేసారు ప్రజలు ప్రజల ఓట్లతో గెలిచినాను నేను పనిచేస్తా అని చెప్పి ఎస్ చేసిన యావరు రోడ్డు మీరు గింతా గింతా తీసిన అని ఏదో చెప్తారు ఎవరు కూడా కానీ తొమ్మిది వందల తొంభై మూడు మీటర్లు ఇలా పక్కా వంద ఫీట్లు చేసినాం ఇంకా చేయాల్సింది ఉంది ఒక రోడ్లో మంత్రిగా ఉండి గుల్లపల్లి రోడ్డు నేను పెద్దగా చేస్తే మీరు అడ్డం వచ్చి మెడికల్ కాలేజ్ తీసి అక్కడెక్కడ పెట్టమంటారు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఇంకేమో అంటారు అన్ని నేనే చేసినా అంటారు తీసుకపోయి జేఎన్టీ తీసుకపోయి అక్కడ కుట్టాలా న్యాక్ సెంటర్ తీసుకపోయి ఇంకొక బిల్లకి గుట్టాల రోడ్ల మంత్రి రోడ్ లేదు నాక్ సెంటర్ చదివే పేదవాళ్ళు ఉంటారు కరీంనగర్ రోడ్ ఇప్పుడు బంపర్ టు బంపర్ అయిపోయింది రోడ్ల మంత్రి ఎందుకే వైఎస్ రాజశేఖర రెడ్డితో పోటీవాటా అభివృద్ధిలో ఏం పోటీ పడ్డారు అప్పుడు కేసీఆర్ గారి మీద నిలబడితే అప్పుడు జేఏటీ అవి వచ్చినాయి అలా వాళ్ళకి డౌట్ ఏం లేదు మీ టైంలో వచ్చినాయి నా టైంలో వస్తలేము అప్పుడప్పుడు మీద ముఖ్యమంత్రి ఇచ్చిందంటున్నారు ఇక్కడ మీ టైంలో వచ్చినాయి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన అప్పుడున్న ముఖ్యమంత్రి నేను ఒప్పుకుంటా కానీ తీసుకుపోయి పెట్టింది అక్కడ అక్కడ కానీ పులివెందులో మీరు చూసి జీవన్ రెడ్డి గారు చూసి చూసుకుంటారు నేను కూడా చూసిన పులివెందుల మదనపల్లి ఎక్స్ఎమ్ఎల్ఏ నా ఫ్రెండ్ వైఎస్ఆర్సీపీ దేశా తిప్పారెడ్డి అండ్ దగ్గర పోతూ పోతూ అదే దారిలో పోయినా నక్కకు నాగలోకం తేడా ఉంటుంది మన జగిత్యాలకు పులివెందుల రోడ్లకు మీ రోడ్ల మంత్రిగా ఇలా కరీంనగర్ రోడ్ అన్న నాలుగు లైన్లు చేయలేదు గాంధీనగర్ హైవే ఒకటేసారి గెలిచిన కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటే అధికారులను పట్టుకొని చేసినా మొన్న ఎంపీ గారి దగ్గర పోయినా రిక్వెస్ట్ చేసినా మీకు పత్రికా ముఖం చెప్తున్నా వారి సహకారంతో నిజంగా వారు కూడా లెటర్ పెట్టారు ఇలా తిప్పల బయట రోడ్డు కూడా పెద్దగా చేస్తున్నాం ఫోర్ లైన్ అయితే ఉంది ఎస్టిమేట్స్ రెడీ అవుతున్నాయి చెట్లన్నీ ఎన్యుమరేషన్ అవుతుంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ వాటర్ పైప్ లైన్ షిఫ్టింగ్కు ప్లాన్ చేస్తున్నాం మరి మీరు ఎందుకు చేయలేదు ఎంతమంది చచ్చిపోతుంది మిమ్మల్ని బైపాస్ రోడ్ చేసా బైపాస్ రోడ్ సానామార్తె గారు పైప్ లైన్ చేసారు దేశాయ గారు చనిపోయినప్పుడు ఇంత కంకర వచ్చేది మీరు బీటి రోడ్ చేసి అది కూడా మొత్తం చేయలే కదా ఈ గుడ్ దానికి అయ్యేసి ఇట్స్ పెట్టిన ముప్పై ఆరు అంకలు దానికి లెక్కలేదు అదన్నా వంద ఫీట్లు అని చెప్పి తీర్మానం తీసుకురాలే మరి తొంభై ఏళ్ళ కొరట్లలో మెట్పల్లిలో పెద్ద ఎప్పుడైనా మీరు చూడండి వస్తుంటే రోడ్ ఎట్లా పెద్దగా ఉంటుందో ఎందుకంటే పదే పదే ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే నాకు మాట్లాడక తప్పక నేను మాట్లాడుతాను ఏం ఆల్త ఫాల్తు కుటుంబంలోకి ఒక రాజకీయమే కాదు ఏ సేవ చేసే కుటుంబంలోకి వెళ్ళొచ్చిన మా నాన్న రాజకీయాలకు చాలా దగ్గరుండి నడుపుతుండే కానీ ఓపెన్గా రాలే ఒక లయన్స్లో ప్రెసిడెంట్గా డెబ్బై ఆరు డెబ్బై ఏడు లయన్స్ మా నాన్నగారు జగిత్యాల ఫస్ట్ ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయబడ్డది లయన్స్ క్లబ్ ద్వారా మై ఫాదర్ ఐ ప్రౌడ్లీ సే లేట్ శ్రీఎం హనుమంతరావు గారు మిస్తాను నైన్టీ సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్ ఇది లయన్స్ ఇంటర్నేషనల్ ఇవ్వాలంటూ కూడా లయన్స్ అనేది మామూలు సంస్థ కాదు లయన్స్ రోటరీ ఇవన్నీ దానికి వారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు పునాదేసేది సెవెంటీ ఎయిట్లో బాంటియా గారు ఇచ్చింది సెవెంటీ ఎయిట్లో భాస్కర్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ చేశారు నేను ఇక్కడనే చదువుకున్నాను కదా టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ వరకు నేను చూడలేదా సేవా కార్యక్రమాలు అప్పటి నుంచి చూసాను తర్వాత రోటరీ క్లబ్ ద్వారా నైంటీ ఫైవ్లోనే నేను బెట్టి రోటరీ ప్రెసిడెంట్ అది తొంభై సంవత్సరం రోటరీ ఇంటర్నేషనల్ ఫామ్ అయ్యి రోటరీ వందవ సంవత్సరం సెంట్రెనియల్ ప్రెసిడెంట్ అంటారు ప్రిస్ట సెంట్రెండియల్ ప్రెసిడెంట్గా జగిత్యాలకు మేము ఉన్నాం ఇవాళ రోటరీ పార్క్ ఆఫీస్ ముందడిది రోటరీ క్లబ్ చేసింది కదా ఆ శ్మశాన వాటికలు పోయి చూస్తే కూడా తెలుస్తుంది అక్కడ ఇంతమంత చిన్నది మా పేరు ఉంటుంది అన్ని నేనే సాధించిన అనగానే అయిపోతుందా పిల్లికాళ్ళు మూసుకొని పాలుదాగి ఎవరు చూస్తలేరు అనుకుంటే ఎట్లా అది గమనించే ప్రజలు మిమ్మల్ని సార్లు కూడా కొట్టి మమ్మల్ని గెలిపించారు ఇంతకుముందు చెప్పినా కదా నేను సీనియర్ నేను సీనియర్ అంటారు ఆ గాంధీ భవన్ బీఫామ్ ఇచ్చిన వాళ్ళలో ఇన్నిసార్లు బీఫామ్ ఎవరికి ఇచ్చి ఉంటుంది ఇన్నిసార్లు ఓడిపోయిన కాంగ్రెస్ నాయకుడు కూడా నాకు తెలిసేవర్లేదు ఇన్నిసార్లు ఓడిపోయిన కాంగ్రెస్ నాయకులు నాకు తెలిసేవర్లేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ దయచేసి నేను గౌరవపూర్వకంగా చెప్తా ఉన్నా జగిత్యాలంటేనే నేను నేనంటేనే జగిత్యాల లేదా బెదిరియడం భయపెట్టడం మీ కొంతమంది శిష్యులు సోషల్ మీడియాలో అసభ్యంగా నా గురించో నా వెంటున్న వాళ్ళ గురించి మాట్లాడడం పోస్టులు పెట్టడం అదే గొప్పనా నేను ఎన్నడూ కూడా ఇట్లాంటిది ఎంకరేజ్ చేయలేదు నేను కూడా పోటీ పాడా ఎలక్షన్లో నిలబడ్ అంతకుముందు కూడా తిరిగిన ఎలక్షన్లలో ఏనాడు కూడా నేను ఇక్కడి ప్రాంతంలో నేను సేవ చేయడానికి వచ్చిన చేస్తున్నా చెప్తాం రాబర్ట్ చేతున్నా చేసేపటికే గెలిపించారు నువ్వేం చేసినావు అంటే ప్రజలను అవమానించినట్టు ప్రజల ద్వారా గెలిచిన నేను పెద్ద గుండానా రిగింగ్ చేసినా లేకపోతే ఏదో ఒకడో మాట్లాడతాడు నిన్నో పోస్ట్ పెట్టాడు అట ఏదో ఓటు కింద అంటే అమ్ములు పోతారా ప్రజలు పట్టిన అంత ఈజీయా అయితే టాటా బిల్లాలు ప్రధానమంత్రి ఎదురు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఎదురు ఇంకెవరో కోటేశ్వర్లో ఎదురు ఉన్నారు కదా మన రాష్ట్రంలో పెద్ద పెద్ద కోటీశ్వర్లు ప్రభుత్వాలను ఎన్నో చెందాల్సి వాళ్ళే ఎదురు సామాన్య రైతు కుటుంబంలోకి వెళ్ళొచ్చారు రేవంత్ రెడ్డి గారు ఎట్లా అయిరు ప్రజలు అన్నీ కూడా గమనిస్తారు కాబట్టి ఈ సందర్భంలో పెద్దలు జీవన్ రెడ్డి గారికి నేను కోరుతున్నా వారిష్టం ఈ రకంగా సహనంగా కోల్పోయి అసహనంగా ఉండి ఆవేశంగా ఉండి అనవసరంగా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ రెచ్చగొట్టి లేదా ఆ పక్కన కొన్ని రోజు కొన్ని రోజులు నాయంటనే తిరిగిన ఒక ముగ్గురు నెలలు ఇప్పుడు రెగ్యులర్గా ఉంటారు కొన్ని పదవులు కూడా వాళ్ళకి వచ్చినాయి ఆ పోస్టులు పెట్టి పోస్టులు నేను భరించలేక వెళ్ళబడితే మీరు ఉన్నారు కొంతమంది వాళ్ళు చెప్పేటి చెవుల ఇని పెద్ద మంచి స్థలంలో ఈ ఆగమై అసహనం కోల్పోతే మిమ్మల్ని ప్రజలు ఒప్పుకోరు ఎందుకంటే మొన్న ఎమ్మెల్యేగా నాకు వేసిన తర్వాత గతంలో నైంటీ ఫోర్లో ఎమ్మెల్యేగా రమణ గారు ఓటేసి మీరు ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ నిలబడితే రమణగర్ ఎంపీ అయిన తర్వాత బ్రహ్మరథం పట్టింది మరి మొన్న కూడా నాకు వేసిన తర్వాత మళ్ళీ మీరు ఎంపీ నిలబడితే మీరు బ్రహ్మరథం పట్టాలి అలాంటిది ఏం జరిగింది మీరు రాష్ట్ర నాయకుడు అంటారు పక్క నియోజకవర్గంలో ముప్పై మూడు వేలు మైనస్ ఇక్కడ మూడు వేల మే కూడా రాలే కాబట్టి నేను దయచేసి మళ్ళీ మళ్ళీ ఓడతా ఉన్నా పెద్ద జీవన్ రెడ్డి గారిని మీరు అసహనం కోల్పోవద్దు జగిత్యాల అభివృద్ధికి మీరు నాకు కాదు సలహాలు మీరు చాలా పెద్దవాళ్ళు మీరు పై స్థాయిలో సలహాలు ఇస్తారా రాష్ట్రాభివృద్ధికి సలహాలు ఇస్తారా దేశాభివృద్ధికి ఇస్తారా ఎందుకంటే మీరు పార్లమెంట్ మెంబర్గా కూడా మూడు సార్లు పోటీ చేశారు దేశాభివృద్ధికి ఇస్తారా ముందాతం కోల్పోకుండా దయచేసి మీరు వ్యవహరించాలని కోరుతున్నాను థ్యాంక్ యూ మనం ఆల్